ఉద్యోగ సంఘ నేత సో కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అది కూడా వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. జగన్ ఓడిపోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఓడినట్టే, ఆ ఉద్యోగుల సంఘం నేత వెంకటరామరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ ఓడిపోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఓడినట్లే. అనవసరం అవసరం వచ్చినప్పుడు జగన్ రుణం తీర్చుకునేందుకు సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వంపై ప్రజల్లో సానుకూలత వచ్చేలా కృషి చేయాలి అంటూ రాజకీయ నాయకుల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు కాకర్ల వెంకటరామరెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సచివాలయ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. త్వరలో నిర్వహించే మన ప్రభుత్వం మన ప్రగతి కార్యక్రమం ద్వారా ప్రతి సచివాలయాలకు సందర్శిస్తామన్నారు. అంటే ప్రజలకు అంటే సచివాలయ ఉద్యోగి రోజు ఒక ఇంటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించాలన్నారు. అనంతరం సంఘం తరపున ప్రధాన కార్యదర్శి కిషోర్ ప్రసంగిస్తూ సచివాలయ ఉద్యోగులు వచ్చే ఎన్నికల ప్రభుత్వం మారే అవకాశాన్ని ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. ప్రస్తుత ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని కూడా వారు అయితే కోరారు. సో ఈ విధంగా వెంకటరామరెడ్డి గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.